ఊరిని హాస్టల్ ఉంటున్న అమ్మాయిలను మంచిగా సొంత బిడ్డ లెక్క చూసుకోవాల్సింది పోయి హాస్టల్లో ఉన్న అమ్మాయిలను అసభ్యంగా ప్రవర్తించడం మొదలు పెట్టిండట. ఈ మాదాపూర్లో NPP executive women hostel ఉండే సత్యప్రకాష్ అంటాయనే ఆ Hostel Owner అన్నట్టు. ఓనర్ లెక్కలు ఉండాలి గాని ఆడున్న వాళ్ళ అమ్మాయిలను బాగా ఇబ్బంది పెట్టుడు తట్టు మోపయిండట. ఇక వాళ్ళు ఓపిక పట్టకాడికి పెట్టిర్రు. ఇక సుశీరి సుశీరి ఆగడాలు తట్టుకోలేకపోతున్నాం అని చెప్పేసి ఇంటోళ్ళకి ఫోన్ కొడితే ఇంటోళ్ళంతా ఒక్క పారు వచ్చిర్రు. ఒక్క పారు ఎగవాడి వాని క్యాబిన్లో ఎట్లా దంచుతున్నారు చూడురి. ఆగో వేస్తూనే ఉన్నారు ఏడికాడికి. అగ్గో ఉరుకుతున్నాడు కదా, ఫోను కూడా గుంజుకున్నారు. మరి ఊకుంటారు. హాస్టల్లో ఏదో రక్షణ ఉంటుందని చెప్పేసి వేలకు వేలు ఫీజులు తీసుకొని చక్కగా బో పెట్టకున్నా ఏం చేసినా కూడా సర్లే పోనీలే రక్షణ ఉన్నదని చెప్పేసి హాస్టల్లో ఉంటుంటే ఎక్కడి నుంచో వచ్చి ఈడ పని చేసుకుంటేందుకు వచ్చిన వాళ్ళ మీద గిట్ల చేస్తాడు ఈ సత్యప్రకాష్ అంటాడు. పోలీస్ అన్నలు గిని మీద తగిన చర్యలు తీసుకొని ఇంకో ఆడపిల్లకి ఇట్లా కాకుండా చూడుర్రి అని వచ్చిర్రు ఆడున్న పబ్లిక్.